78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోవూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అధ్యక్షులు దాసరి రామ్మోహన్ బాధ్యత వహించారు. ముఖ్య అతిథిగా సూపర్వైజర్ ఇర్రి వెంకటేశ్వరరావు హాజరై జెండా ఆవిష్కరించారు. అనంతరం మోహన్ మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధులకు నివాళులు అర్పిస్తూ వారి త్యాగాలను కొనియాడారు. సమావేశంలో పోలిశెట్టి పోసిరత్నం, సుంకవల్లి హరికృష్ణ, చోళ వెంకటరాజు, సుబ్రహ్మణ్యం, బాలాజీ, నాగేశ్వరరావు, సురేష్, గణేష్, సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వ్యవసాయ మార్కెట్ కమిటీలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సూపర్వైజర్ గారు I Venkateswararao గారు ఈ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ అయిన పోసిరత్నం గారికి, అలాగే మాధురి మేడం గారికి కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడుండి ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం మన దేశ నాయకులు వాళ్ళ స్వతంత్రం తీసుకురాబట్టి మనం ఇంత ఇలాగా స్వేచ్ఛగా ఇలా ఉండగలుగుతున్నాం, సంక్షేమ ఫలాలన్నీ అందుకోగలుగుతున్నాం. గాంధీ గారే కాకుండా స్వతంత్రం కోసం ఇంకా ఎంతోమంది పోరాడారు, ఎంతోమంది దేశ నాయకులు ఉన్నారు. ఒక భగత్ సింగ్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ, చంద్రశేఖర్ ఆజాద్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, ఇలాగ ఎంతోమంది మహానుభావులు వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన స్వతంత్రం కోసం పూర్తిగా పోరాడి వాళ్ళు మనకి ఈరోజు సంక్షేమ ఫలాలు, స్వతంత్ర యొక్క ఫలాలు మనకు అందించారు. వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు మనం ఇక్కడ ఉండి ఇంత ఇలా చేసుకున్నాం అంటే రైతులు పుణ్యం అంటే మనం ఈరోజు మనం ఇక్కడ ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నాం. లేకపోతే నూతన వ్యవసాయ చట్టాలు వచ్చినప్పుడు అందరం కూడా చెల్లా చెదిరైపోయే పరిస్థితి ఉంది. అలాంటిది ఢిల్లీలో రైతులు ఎంతో పోరాడి నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేసి మనకి, మన చిరుద్యోగులైనటువంటి మనకి మళ్ళీ ఉద్యోగం చేసుకునే అవకాశం ఇచ్చారు. లేకపోతే మనం అసలు ఈ రోజు ఇలా నుంచి మాట్లాడుకునే పొజిషన్ కూడా కాదు. దానికి యావత్ దేశంలో ఉన్న రైతులందరికీ పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఈరోజు మన యూడీసీ మేడం గారు అవార్డు తీసుకుంటున్నారు, ఆవిడకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మార్కెట్ కమిటీ అభివృద్ధికి ఆవిడ ఇంకా ఎంతో పాటుపడాలని కోరుకుంటున్నాను. మన కమిటీలోనే ఎల్డీసీగా జాయిన్ అయ్యారు, ఆవిడ ప్రస్థానం స్టార్ట్ చేశారు. అలాగే ఇక్కడే యూడీసీగా మళ్ళీ తీసుకున్నారు. భవిష్యత్తులో ఇంకేమన్నా ఉన్నత పదవులు మన కొవ్వూరులోనే తీసుకోవాలని, కొవ్వూరు కమిటీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం అందరం ఇంత ఐకమత్యంగా ఉన్నామంటే కారణం మనం ఒక తల్లి బిడ్డలాగా ఒక మాట మీద ఫాలో అవటమే. ఇది మన కొవ్వూరు కమిటీని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాకే కాదు, మన స్టేట్ వైడ్గా కూడా మీ కొవ్వూరు అంటే చాలా నెంబర్ 1 కమిటీ అన్న. ఎందుకంటే అందరూ కూడా ఒక మాట మీద ఉంటారని. ప్రతి కమిటీలో ఒకళ్ళిద్దరు ముగ్గురు తేడా ఉన్నారు తప్పితే మనం 10 మంది ఒకటే మాట ఒకటే బాట. అలాగే మనం మన కలెక్షన్ విషయంలో కానీ, అధికారులకు మనం పేరు తీసుకొచ్చే విషయంలో కానీ ఎప్పుడు కూడా మనందరం ముందుందామని నేను మీకు.